చాలామంది దుఃఖమును దాటలేకపోతున్నారు. జీవితంలో కలిగి ఉన్న పరిస్థితులను దాటలేక జీవితాన్ని ముగించుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు తలపెట్టింది ఏది జరగకపోవటం వల్ల, వారు అనుకుంటుంది ఏది జరగకపోవటం వల్ల, వారి జీవితంలో వారు అనుకున్నది అందుకోలేకపోవటం వల్ల చాలామంది నిరుత్సాహపడుతున్నారు, కృంగిపోతూ ఉన్నారు. మనందరికీ తెలుసు, ఈ గురునానక్ కాలనీలో అనుకుంటే ఒక డాక్టర్ గారు సూసైడ్ చేసుకున్నారు. నిజమే, ఆయన పేరు ప్రఖ్యాతి చెందిన వ్యక్తి అని చెప్పని నేను వార్తలో చూడడం జరిగింది. హార్ట్కు సంబంధించిన డాక్టర్ గారు అనుకుంటా. ఆయన అనేకుల్ని ఆపరేషన్ చేసి బ్రతికించాడు. నేను అవి విన్నప్పుడు నాకు ఎంతో కలతగా ఒక రకంగా అనిపించింది, భీతిగా. ఎందుకని ఆ నిర్ణయాన్ని ఆయన తీసుకున్నాడు? కారణం ఏంటంటే తన జీవితంలో కలిగిన దాన్ని దాటలేక, కలిగి ఉన్న పరిస్థితిని ఎలా ఫేస్ చేయాలో, తన ఎలా అధిగమించాలో తెలియక ఏదో హాస్పిటల్ కట్టడానికి ప్రయత్నం చేశాడు. శక్తికి మించిన భారమైంది. ఎక్కడి నుంచి తెచ్చాడు, పెట్టాడు, ఇంకా రావాల్సిన రాలేదు, ఇవ్వవలసిన వారి చేతులెత్తేశారు. ఆర్థికంగా చాలా దెబ్బతిన్నాడు. నేను విన్న మాటలు ఇవన్నీ. ఇంకా ఏం చేయాలో తెలియని పరిస్థితి. సంతోషంగా ఉంటాను నేను, నా పిల్లలు, నా కుటుంబం ఒక ఉన్నతమైన స్థాయికి వస్తాం, మేమందరం ఆనందంగా ఉంటాం అనుకున్న జీవితం ఎలా అయిపోయిందంటే భయం గుప్పెట్లో రేపొద్దున ఎవరికి ఏం సమాధానం చెప్పాలో తెలియని వేళ ఇద్దరు పిల్లలు, పాప ఒక బాబు, వాళ్ళిద్దరికీ భార్యకి తల్లికి నలుగురికి మత్తు మందిచ్చి వాళ్ళు మత్తులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ నలుగురిని చంపి ఇతను కూడా ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. నేను చనిపోతే రేపొద్దున వీళ్ళు ఏమైపోతారా, నా భార్య ఏమైపోతుంది, నా పిల్లలు ఏమైపోతారు, నా తల్లి ఏమైపోతుందన్న నమితంగా ప్రేమించే తల్లి అని వాళ్ళని చంపేశాడు, ఇతను చనిపోయాడు. ఈ వార్తలు విన్నప్పుడు నాకు అనిపించేది ఒకటి, ఏమనంటే వారి జీవితంలో సంతోషాన్ని కోల్పోతున్నారు, ఎదురవుతున్న వాటిని దాటలేక, జీవితంలో ఎదురవుతున్న పరిస్థితులను అధిగమించలేక జీవితాలను ముగించుకుంటున్న వారి లోకంలో చాలామంది ఉన్నారు. కానీ వారి పట్ల కార్యాలు చేసే దేవుడు లేకపోవచ్చేమో, కానీ మన పక్షాన కార్యాలు చేసే దేవుడు ఉన్నాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంతకాలం నువ్వు ఏ స్థితిలో ఏ పరిస్థితుల మధ్య నువ్వు జీవించావో నాకు తెలియదు, కానీ ఒక సేవకునిగా, దేవుని సేవకునిగా చెప్పదలిచింది ఒకటే, నీకు సంతోషము కలిగే కార్యాలను ఈయన నా ప్రభుని పట్ల చేయబోతున్నాడు. ఇది నమ్మి విశ్వసించి వెళుతున్న వారి జీవితంలో వాగ్దానమై వారి పట్ల నెరవేర్చబడునుగాక. కార్యం జరిగితేనే కదా సంతోషం కలిగేది. అందుకనే భక్తుడు అంటాడు, నీ కార్యముల చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు. ఈరోజు నా సంతోషానికి గల కారణం ఏంటంటే నీ కార్యాలు. అటువంటి కార్యాలు ప్రభు మన పట్ల చేయునుగాక.